Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. పోలిస్వర్గ దీపం రోజు జలదీపం ఎలా వెలిగిస్తే ధనాకర్షణ జనాకర్షణ కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. karthika masam 30 రోజులు పూర్తయిన తర్వాత మార్గశిర మాసం ప్రారంభం రోజు మొట్టమొదటి రోజు పోలిస్వర్గ దీపాలని ఆడవాళ్ళందరూ వెలిగిస్తారు. దగ్గరలో నది కానీ ప్రవాహం కానీ ఉంటే అరటి దొప్పలో దీపం వెలిగించి నదిలో విడిచిపెడతారు. దీన్నే పోలిస్వర్గ దీపం అంటారు. ఈ పోలిస్వర్గ దీపం రోజు మీకు విశేషమైన ధనాకర్షణ జనాకర్షణ కలగాలంటే ప్రత్యేకమైన జలదీపాలు వెలిగించాలని పరిహార శాస్త్రంలో చెప్పారు. ఈ జలదీపాలు ఎలా ఉంటాయంటే పుష్ప జలదీపాలు ఉంటాయి, పర్ణ జలదీపాలు ఉంటాయి. పుష్ప జలదీపం అంటే పుష్పాల మీద కర్పూరం కానీ ఒత్తులు కానీ వేసి దీపాన్ని వెలిగించి నీళ్లల్లో విడిచిపెడితే దాన్ని పుష్ప జలదీపం అంటారు. పర్ణ జలదీపం అంటే ఆకుల మీద కర్పూరం కానీ లేకపోతే ఒత్తులు కానీ ఉంచి దీపాన్ని వెలిగించి నీళ్లల్లో విడిచిపెడితే దాన్ని పర్ణ జలదీపం అంటారు. ఈ పోలిస్వర్గ దీపం రోజు సహజంగా అందరూ ఆడవాళ్ళు అరటి దొప్పల్లో దీపాలు వెలిగించి నదిలో నీళ్ళల్లో విడిచిపెడుతూ ఉంటారు. అయితే ఈ పుష్ప జలదీపం కానీ పర్ణ జలదీపం కానీ వెలిగిస్తే విశేషమైన ధనాకర్షణ జనాకర్షణ కలుగుతాయని పరిహార శాస్త్రంలో చెప్పారు. ఈ పుష్పదీపం ఎలా వెలిగించాలంటే ఆ రోజు ఆడవాళ్ళు ఏం చేయాలంటే ఇంట్లో దేవుడి దగ్గర దీపం పెట్టి పుష్పాలతో పూజ చేయాలి. మీరు దేవుడికి ఏ పుష్పాలతో పూజ చేశారో ఆ పుష్పాలని మొత్తం కూడా ఒక పాత్రలాగా ఏర్పాటు చేసుకోవాలి. అంటే దేవుడి పూజకు ఉపయోగించిన పుష్పాల దొంతర మొత్తం కూడా ఒక పాత్రలాగా అన్నిటి దగ్గరకు చేర్చి దానిలో కర్పూరం వెలిగించి, లేకపోతే దానిలో ఒత్తులు ఆవు నెయ్యిలో ముంచి ఆ ఒత్తులు వెలిగించి నీళ్ళల్లో విడిచిపెట్టాలి. దీన్ని పుష్ప జలదీపము అంటారు. పుష్ప జలదీపం అంటే ఏం లేదు, అరటి దొప్పలో దీపాన్ని నీళ్ళల్లో విడిచిపెట్టడం మాత్రమే కాకుండా దేవుడి పూజకు ఉపయోగించిన పుష్పాలని ఒక ప్రమిదలాగా, పుష్పాల దొంతర ఒక పాత్రలాగా చేసి అందులో కర్పూరం కానీ ఒత్తులు కానీ వేసి దీపం పెడితే దాన్ని పుష్ప జలదీపం అంటారు. ఇది పెడితే ఆడవాళ్ళకి మానసిక ప్రశాంతత కలుగుతుంది, ధనాకర్షణ జనాకర్షణ ఇంట్లో పెరుగుతాయి. అలాగే పర్ణదీపం. పర్ణదీపం అంటే ఆకుల మీద దీపం వెలిగించి నీళ్ళల్లో విడిచిపెట్టాలి. అయితే కొన్ని ఆకులు మాత్రం అస్సలు ఉపయోగించకూడదు. ఆకులు ఏంటో తెలుసా? తమలపాకు మీద ఎప్పుడూ దీపం వెలిగించి నీళ్ళల్లో విడిచిపెట్టకూడదు. చాలా మంది తెలియక ఈ తప్పు చేస్తూ ఉంటారు. తమలపాకు మీద కర్పూరం ఉంచి వెలిగించి ఆ నీళ్ళలో ఆ దీపాన్ని విడిచిపెట్టేస్తుంటారు. అలా ఎప్పుడు చేయకూడదు. అలాగే రావి ఆకు మీద కూడా దీపం వెలిగించి కర్పూరం ఉంచి దీపం వెలిగించి నీళ్ళల్లో విడిచిపెట్టకూడదు. అలాగే మర్రి ఆకు మీద కూడా ఆ విధంగా కర్పూరం కానీ ఒత్తులు కానీ వేసి వెలిగించి నీళ్ళల్లో విడిచిపెట్టకూడదు. మోదుగ చెట్టు ఆకు మీద కూడా అలా కర్పూరం కానీ ఒత్తులు కానీ వేసి దీపం వెలిగించి నీళ్ళల్లో విడిచిపెట్టకూడదండి. ఈ విషయాలు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. తమలపాకు మీద, రావి ఆకు మీద, మర్రి ఆకు మీద, మోదుగ చెట్టు ఆకు మీద మాత్రం ఈ పర్ణ జలదీపం అంటే ఆకుల మీద వెలిగించే జలదీపాన్ని విడిచిపెట్టకూడదు. ఆ ఆకులు తప్ప ఏ ఆకుల మీద అయినా సరే మీ ఇష్టం, కర్పూరం ఉంచండి, వెలిగించండి, ఒత్తులు వేసి వెలిగించండి, ఇబ్బంది ఏం లేదు. వాటిని నీళ్ళల్లో విడిచిపెట్టచ్చు. ఇలా పుష్పజల దీపాన్ని కానీ పర్ణజల దీపాన్ని కానీ పోలిస్వర్గ దీపం రోజు వెలిగించి నీళ్ళల్లో విడిచిపెడితే విశేషమైనటువంటి ధనాకర్షణ జనాకర్షణ సిద్ధింపజేసుకోవచ్చు. ఇంకా ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైనటువంటి రెమెడీస్ గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకు చక్కటి పరిష్కార మార్గమైనటువంటి మా Machiraju Bhakti ఛానల్ని ప్రతి ఒక్కరూ తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, 10 మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.